నూరు వరహాల చెట్టు. ఈ మొక్కని అందానికో లేదా దేవుణ్ణి పూజించటానికో పెంచుకుంటారు చాలా మంది. కానీ ఈ మొక్క వల్ల చాలా ఆరోగ్య ఉపయోగాలు కూడా ఉన్నాయి. అవునండి, ఆయుర్వేదంలో కొన్ని ఆరోగ్య సమస్యలకు వీటి పూలు, ఆకులు, కాండాన్ని ఉపయోగిస్తారు. దీని పూలను నూరి స్కిన్ కి రాస్తే ఎలర్జీస్, పింపుల్స్ తగ్గిపోతాయి. అలాగే వీటి పూలని ఎండబెట్టి కొబ్బరి నూనెలో వేసి ఆ నూనెను గనక వేడి చేసి చల్లారిన తర్వాత డైలీ హెయిర్ కి యూజ్ చేస్తే డాండ్రఫ్ తగ్గిపోయి హెయిర్ కూడా స్ట్రాంగ్ గా ఉంటుంది. వీటి పూలతో హెర్బల్ టీ చేసుకొని తాగితే పింపుల్స్ తగ్గిపోవటమే కాదు, వాటి మచ్చలు కూడా పోతాయంట. అలాగే దీని టీతో హెడేక్, ఫీవర్, పీరియడ్స్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ ఉంటుంది. ఈ పూలను సలాడ్లలో, స్వీట్స్ లో కూడా వాడుతున్నారు. అయితే దీన్ని ఇంగ్లీష్ లో ఇక్సోరా కోకినియా అని పిలుస్తారు. దీన్ని జంగిల్ జెరేనియం, లక్షగుత్తి పూలు అని కూడా పిలుస్తారు. ఇది దక్షిణ భారతదేశం, బంగ్లాదేశ్ మరియు శ్రీలంకకు చెందిన మొక్క. కొంతమంది అయితే ఈ మొక్కని వెస్టిండీస్ జాస్మిన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. అవునండి, అసలు ఈ మొక్కకి నూరు వరహాలు అనే పేరు ఎలా వచ్చింది అంటే, దీని పూలు చిన్నగా ఉండి పూత తక్కువ ఉన్న కొమ్మకి 100 కంటే తక్కువ పూలు, ఎక్కువ పూత ఉన్న కొమ్మకు 100 కంటే ఎక్కువ పూలు పూస్తాయి కాబట్టి దీన్ని నూరు వరహాల చెట్టు అంటారట. ఇక ఈ చెట్లకి పూలు ఎక్కువగా ఉంటే చాలా అందంగా కనిపిస్తాయి. అందుకే ఈ చెట్టుని ఇంటి గార్డెన్లలోనూ ఉద్యానవనాల్లోనూ పెంచుకుంటుంటారు. వీటిలో కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి. వాటిల్లో ముఖ్యంగా ఎరుపు, తెలుపు. ఇక్సోరా మొక్కల్ని ఇళ్లలో ఎక్కువగా పెంచుకోవటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇవి సుమారు 10 అడుగుల పొడవు పెరుగుతాయి. అనేక చిన్న చిన్న కొమ్మలతో గుబురుగా ఉంటుంది ఈ మొక్క. ఇవి ఏడాది పొడవునా పూలు పూస్తూనే ఉంటాయి. కానీ ఈ మొక్కను ఆఫిడ్స్ అనే చిన్న చిన్న కీటకాలు నాశనం చేస్తూ ఉంటాయి. వాటి నుంచి మొక్కను సంరక్షించడానికి టిప్: బియ్యం కడిగిన నీటిని 3 రోజులు నిల్వ ఉంచి దాన్ని మొక్కల మీద స్ప్రే చేస్తే ఈ సమస్య నుంచి మొక్కని కాపాడొచ్చు. లేదా మార్కెట్లో దొరికే ఆర్గానిక్ స్ప్రే వారానికి ఒకసారి లేదా పురుగు ఎక్కువగా కనిపించినప్పుడు స్ప్రే చేయాలి.
ఈ రోజు మనమైతే ఒక మొక్క గురించి తెలుసుకోబోతున్నాం. ఈ మొక్క చాలా చూడడానికి ఒక సీతాఫలం మొక్కలా అనిపిస్తుంది, కానీ దాని పువ్వులు మాత్రం గుర్తుగా చక్కగా అందంగా ఉంటాయి. మరి ఇంతకీ ఆ మొక్క ఏంటి? ఈ మొక్క పేరు నూరు వరహాల మొక్క, నూరు వరహాల చెట్టు అంటారు. ఈ మొక్కని చాలా మంది అందానికి లేదా దేవుణ్ణి పూజించడానికి పెంచుకుంటూ ఉంటారు. కానీ ఈ మొక్క వల్ల ఉన్నటువంటి ఆరోగ్య ఉపయోగాలు చాలా మందికి తెలియదనే చెప్పుకోవాలి. ఆయుర్వేదంలో కొన్ని ఆరోగ్య సమస్యలకు ఈ మొక్క యొక్క పువ్వులు, ఆకులు, కాండాన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఈ పువ్వులను నూరుకుని మనం అంటే ముద్దలాగా చేసుకుని మన స్కిన్ కి అంటే చర్మం పైన అప్లై చేస్తే కనుక స్కిన్ అలర్జీస్, పింపుల్స్ లాంటివి తగ్గిపోతాయి. అలాగే వీటి పూలని ఎండబెట్టి కొబ్బరి నూనెలో వేసి ఆ నూనెను కనుక వేడి చేసుకుని చల్లారాక తలకి ప్రతిరోజు పట్టిస్తే కనుక డాండ్రఫ్ తగ్గిపోవడమే కాదు, తల కూడా అంటే మన జుట్టు కుదుళ్ల నుంచి చాలా స్ట్రాంగ్ గా ఉంటుందట. అంతేకాదు ఫ్రెండ్స్, వీటి పూలతో కనుక మనం హెర్బల్ టీని తయారు చేసుకుని త్రాగితే పింపుల్స్ తగ్గిపోవడమే కాకుండా వాటి మచ్చలు కూడా పోతాయట. అంతేకాకుండా ఈ యొక్క టీ తోటి మనకు హెడేక్, ఫీవర్, పీరియడ్స్ ప్రాబ్లం నుంచి రిలీఫ్ కూడా దొరుకుతుందట. ఈ పువ్వులను సలాడ్స్ లో, స్వీట్స్ లో కూడా వాడతారట. ఇక ఈ మొక్కని ఇంగ్లీష్ లో ఇక్సోరా కొకేనియా అని పిలుస్తారు. దీన్ని జంగిల్ జెరేనియం, లక్ష గుత్తి పూలు అనే పేర్లతో కూడా పిలవడం జరుగుతుంది. చూడటానికి చాలా అందంగా ఉండే ఈ పూలలో ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయా అని ఆశ్చర్యపోతున్నారా? ఇంకా దీని విశేషాలు ఏంటంటే, ఇది దక్షిణ భారతదేశం, బంగ్లాదేశ్, శ్రీలంకకు చెందినటువంటి మొక్క. ఈ మొక్కని కొంతమంది వెస్ట్ ఇండీస్ జాస్మిన్ అని కూడా పిలవడం జరుగుతుంది. అసలు ఈ మొక్కకు నూరు వరహాలనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? దీని పువ్వులు చిన్నగా ఉండి పూత తక్కువ ఉన్న కొమ్మకి 100 కంటే తక్కువ పూలు, ఎక్కువ పూత ఉన్న కొమ్మకు 100 కంటే ఎక్కువ పూలు పూస్తాయి కాబట్టి దీన్ని నూరు వరహాల చెట్టు అని పిలుస్తారట. ఈ చెట్లకి పువ్వులు ఎక్కువగా ఉంటే చాలా అందంగా కనిపిస్తాయి. రాత్రుళ్ళు చీకట్లో ఆకాశంలో చుక్కలు ఎలా మెరుస్తాయో అలా ఇవి కూడా చక్కగా అందంగా కనిపిస్తూ ఉంటాయి. అందుకే ఈ చెట్లను ఇంటి గార్డెన్లలో, ఉద్యానవనాల్లో పెంచుతూ ఉంటారు. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి. వాటిలో రెడ్, ఎల్లో, పింక్, వైట్ ఇలా చాలా రకాలే ఉన్నాయి. ఎక్కువగా మనకి దర్శనం ఇచ్చేది మాత్రం red and pink colours, white colour. చాలా మంది ఈ మొక్కల్ని ఇంట్లో పెంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఒకవేళ మీ ఇంట్లో ఈ మొక్క లేకపోతే వెంటనే చక్కగా చిన్న కుండీల్లో కూడా ఇప్పుడు లభ్యమవుతున్నాయి కాబట్టి తెచ్చుకుని పెంచుకోండి. ఒక రకంగా వాస్తుపరంగా కూడా ఈ మొక్క ఇంట్లో ఉంటే మంచిదని చెప్తున్నారు వేద పండితులు. కాబట్టి ఈ నూరు వరహాల మొక్కని చక్కగా ఇంట్లో తెచ్చి పెంచుకోండి. మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా దీని ద్వారా పెంపొందించుకోవచ్చు.